పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు 30 రోజుల పాటు రవి శనితో కలుస్తాడు, కుంభరాశిలో కలుస్తాడు. ఈ ప్రభావము Tula Rasi వారి మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. దీంట్లో విచిత్రం ఏముందండి? రవి శనితో కలిస్తేది ఏమైనా పెద్ద ప్రమాదమా అంటే విచిత్రం ఏమీ ఉండదు. రవికి మరియు శనికి రెండు గ్రహాలకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. రవి పితృకారకుడు, శని కర్మకారకుడు. పితృకారకుడు అంటే తండ్రికి, తాతకు, ముత్తాతకు, మన పూర్వీకులకు సంబంధించినటువంటి గ్రహం. వాస్తవంగా పితృ అంటే తండ్రి, తండ్రితో పాటు మన పెద్దవాళ్ళు. అంటే ఆ పెద్దవాళ్ళు చేసినటువంటి పొరపాట్లు ఏవైనా కనుక ఉంటే అవి సంతానానికి తగులుతాయి. అలానే అంటే పెద్దవాళ్ళకి మనకు సంబంధం ఉన్నటువంటి వాళ్ళకి చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏదైనా చేయకపోయినా, సంబంధం ఉన్న వాళ్ళతో సంబంధం లేనట్టుగా ప్రవర్తించినా ఆ దోషం ఏర్పడుతుంది. ఇది రవి శనితో కలవటం వల్ల ఏం జరుగుతుందంటే, శని కర్మకారకుడు అని చెప్పుకున్నాం కదా, ఆ కర్మఫలాన్ని అనుభవించేటటువంటి విధంగా చేసేటటువంటి గ్రహం. మరి ఈ ప్రభావం Tula Rasi వారి మీద ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందంటే చాలా తక్కువగా ఉంటుంది. కారణం ఏమిటంటే మీ రాశికి పంచమ స్థానంలో జరుగుతున్నాయి. పంచమ స్థానం పూర్వపుణ్యాన్ని కలిగించేటటువంటి స్థానం. పంచమ స్థానం చాలా గొప్ప స్థానం. పంచమ స్థానంలో ఉండే గ్రహాలు ఏవి కూడా అవయోగాన్ని ఇవ్వవు. అయితే రెండు శత్రుగ్రహాలు పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత Tula Rasi లో జన్మించినటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. నెగిటివ్ ఇంపాక్ట్ అయితే Tula Rasi వారి మీద ఒక 15 to 20% కూడా ఉండదు. ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలంటే, పంచమ స్థానంలో రవి శని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. పంచమ స్థానం అంటే ఆ శని మీ రాశికి చతుర్థ పంచమ స్థానాధిపతి, అంటే 4, 5 స్థానాలకు అధిపతి. పంచమ స్థానంలో జరుగుతున్నప్పుడు పంచమం అనేది సంతానానికి సంబంధించిన స్థానం, విద్యకు సంబంధించినటువంటి స్థానం. ఈ పంచమ స్థానంలో శనిగ్రహము యొక్క సంచారం జరుగుతున్నప్పుడు, రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నప్పుడు పిల్లల విషయంలో ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. వారి యొక్క విద్యా సంబంధమైనటువంటి విషయాలలో తీసుకునేటటువంటి నిర్ణయాలు అభ్యంతరకరంగా లేకుండా ఉండాలి. అంటే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవాలి.
అలానే Tula Rasi లో జన్మించినటువంటి వారు ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నిస్తున్నారో, లేదా అంటే వీసా కోసం ప్రయత్నించడం కానీ, లేదా విదేశాలకు వెళ్ళటం కానీ, అలా వెళ్ళేటప్పుడు మీరు వెళ్తున్నటువంటిది కరెక్ట్ వేలో వెళ్తున్నారా, రాంగ్ వేలో వెళ్తున్నారా, మీరు ఎవరినైనా కన్సల్టెంట్ని కలిసినప్పుడు ఆ కన్సల్టెంట్ మీకు అతను సరిగా ఉన్నాడా, లేదా అతనేదైనా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడా, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకేదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా అనేటటువంటి విషయాలు ముందుగా ఆలోచించుకోవాలి. లేదా మీరు ఏదైనా ఒక యూనివర్సిటీకి మీరు ఏదైనా అప్లై చేస్తున్నప్పుడు దానికి సరైనటువంటి గుర్తింపు ఇవన్నీ ఉన్నాయా చూసుకోవాలి. లేదా మీ దగ్గర ఉన్నటువంటి ధనం ఏదైనా ఒక బ్యాంకులో కానీ ఇంకేదైనా ప్రైవేట్ బ్యాంకులో కానీ మీరు డిపాజిట్ చేస్తున్నప్పుడు మన డబ్బు సేఫ్టీగా ఉంటుందా ఉండదా అంటే Tula Rasi వారు మూలాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ ఈ నెల రోజుల పాటు మూలాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. మీరు ఎవరికైనా ధనాన్ని ఇస్తున్నారు, ఓకే, ఇతను బ్రహ్మాండమైనటువంటి గుడ్ క్యారెక్టర్ ఉన్న మనిషి, ఖచ్చితంగా ఇస్తాడు అనేటటువంటి విషయం బాగుంది. ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేయాలి అనేటటువంటి విషయాన్ని కూడా Tula Rasi వారు ముందుగా ఆలోచించి పెట్టుకోవాలి. ఈ అంటే మూలానికి సంబంధించినటువంటి అంటే పిల్లలకు సంబంధించిన విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, Tula Rasi వారికి సంబంధించిన విద్యా సంబంధమైన విషయాల్లో కానీ, సంతానపరమైనటువంటి విషయాలలో కానీ, కొత్తగా పెళ్ళైనటువంటి వారు తీసుకునేటటువంటి సంతానపరమైనటువంటి నిర్ణయాలలో కానీ ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు పార్ట్నర్షిప్ మధ్య విభేదాలు కలిగి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అటువంటి వారి మధ్య హాట్ హాట్ టాపిక్స్ జరుగుతూ ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్తో కాకుండా సామరస్యంగా సమస్యను పరిష్కరించుకునేటటువంటి విధంగా చేయాలి. దీని ప్రభావం ఉద్యోగ జీవితం మీద కూడా కొద్దిగా ఉంటుంది. ఉద్యోగం చేసేటటువంటి స్థలంలో కూడా ఆర్గ్యుమెంట్స్ చేయకుండా కనుక ఉన్నట్లయితే ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటి Tula Rasi వారు పొందరు. ఇవి Tula Rasi కి సంబంధించిన ఫలితం. శుభం.